హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లోనండి బోన్స్ స్ట్రాంగ్ అవ్వటానికి, అలాగే మనం బరువు తగ్గటానికి, ఎముకల్లో గుజ్జు పెరగటానికి, సో హెల్దీగా బరువు తగ్గుతూ మోకాళ్ళలో నొప్పి తగ్గుతూ ఎముకల్లో బలం పెరగటానికి, ఎముకల్లో అంతో ఎంతో న్యాచురల్గా గుజ్జు పెరగటానికండి, గుజ్జు పెరగటానికి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న స్మూతీని మీతోటి చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే మనము ప్రోటీన్ అనేది చాలా తక్కువ తింటాము. వెజిటేరియన్స్ అనుకోండి, నేను వెజిటేరియన్ కాబట్టి నాకు టోటల్గా ప్రోటీన్ అనేది చాలా తక్కువ వెళ్తుంది. సో చెప్పాను కదా, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు అరుగుదల స్టార్ట్ అయ్యింది అనేసి మెడిసిన్ అయితే ఇచ్చారు. ఆ మెడిసిన్ వేసుకుంటూ న్యాచురల్గా కూడా మోకాళ్ళల్లో గుజ్జు పెరిగేసి ఎముకలు దృఢంగా అవ్వటానికి కాల్షియం రిచ్, ఐరన్ రిచ్, అలాగే ఫైబర్ రిచ్, ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్న స్మూతీస్ తయారు చేసుకొని తాగుతున్నానండి. నేను జనరల్గా అయితే నాకు అంత ఇష్టం ఉండదు, కానీ ఇప్పుడు రీసెంట్గా ఒక 1 మంత్ నుంచి రకరకాల స్మూతీస్, రకరకాల జ్యూస్లతోటి బరువు తగ్గటానికి, మోకాళ్ళలో గుజ్జు పెరగటానికి, మోకాళ్ళల్లో నొప్పి తగ్గటానికి, ఎముకలు స్ట్రాంగ్ అవ్వటానికి అన్ని స్టడీ చేసి నేను స్మూతీస్ అలాంటివి తయారు చేస్తున్నాను. సో ఈరోజు నేను తయారు చేసిన స్మూతీని మీతోటి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఆ స్మూతీని మనము రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటేనే మనకు హెల్త్ బెనిఫిట్స్ అనేవి వస్తాయండి. ఒక్క రోజు రెండు రోజులు తీసుకుంటే కాదనమాట. ఇప్పుడు న్యాచురల్గా పాలు తాగము, అలాంటప్పుడు మనము వెన్న తీసేసిన పాలు మనకు దొరుకుతాయి. సో అది మరీ ఎక్కువ ఏమి మనం కలుపుకోని అవసరం లేదు. ఒక్క గ్లాసు పాల బదులు హాఫ్ గ్లాస్ పాలు, హాఫ్ గ్లాసు మనం నీళ్ళు కలిపేసుకొని ఈ స్మూతీస్ తయారు చేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సిన విటమిన్ D3 వస్తుంది, కాల్షియం వస్తుంది. సో కాబట్టి మనకు ఎముకలు అనేది కొద్దిగా బలంగా తయారవుతాయి. సో ఈ స్మూతీని చూపించే ముందు first welcome back to our channel 50+ mom at Lakshmi Bhaskar routine life. ఇక ఎందుకండి ఆలస్యం, స్మూతీని ఎలా తయారు చేస్తున్నానో చూసేయండి. చూసి మీరు కూడా మీ టైంలో ఈ స్మూతీని చేసేసుకోండి.
ఈ స్మూతీలో మనం వాడుతున్నవనండి మనకు బరువు తగ్గించటానికి, ఎముకలు బలంగా తయారు చేయటానికి, అలాగే మన స్కిన్కు, హెయిర్కు, అంటే టోటల్ బాడీకి యూజ్ అయ్యే డ్రై ఫ్రూట్స్నే వాడుతున్నాం. ఫస్ట్గా దీనికోసం వాల్నట్, ఈ వాల్నట్ అనే, ఆ తర్వాత యాంటీ ఆక్సిడెంట్ రిచ్గా ఉన్న బాదము, అలాగే యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉండి మోకాళ్ళ నొప్పులను తగ్గించడానికి ఉపయోగపడే బ్లాక్ గ్రేప్స్ అండి.
ఇవి మనము ఒక స్పూన్ తీసుకొని ఆ తర్వాత ఒమేగా 3 రిచ్గా ఉండి మనకు ఎముకల్లో బలాన్ని ఇవ్వటానికి ఉపయోగపడే ఫ్లాక్స్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఇవి కూడా తీసుకొని, మెయిన్ అండి ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి మనకు ప్రోటీను ఉంటుంది దీంట్లో. సో ఇవి మనకు మోకాళ్ళ బలాన్ని పెంచటానికి, ఎముకల బలానికి ఉపయోగపడుతుంది. అలాగే ప్రోటీన్ రిచ్గా ఉండి వెయిట్ లాస్కి ఎంతో ఉపయోగపడే చియా సీడ్స్ అండి. ఈ చియా సీడ్స్ను 2-3 స్పూన్ల వరకు మనం తీసుకోవచ్చు. ఈ చియా సీడ్స్ అనేవి యాంటీ ఆక్సిడెంట్ రిచ్గా ఉండటంతో పాటు మనకు హార్ట్కు అలాగేనండి స్ట్రాంగ్ బోన్స్కు చాలా ఉపయోగపడతాయి చియా సీడ్స్. చియా సీడ్స్ను రెగ్యులర్గా మన డైట్లో తీసుకోవటం వలన చాలా చాలా ఉపయోగాలన్నీ ఉన్నవి. ఆ తర్వాత వెయిట్ లాస్కు ఉపయోగపడే ఓట్స్ నండి జస్ట్ ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. మెయిన్ ఇంగ్రీడియంట్గా మనము మఖానా అండి. ఈ మఖానాలో కాల్షియం అనేది అధికంగా ఉంటుంది, బోన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. అలాగే మఖానా వలన నుండి మనం వెయిట్ లాస్ అవుతాము, స్కిన్కు హెయిర్కి కూడా చాలా బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. ఆ తర్వాత కాల్షియం ఐరన్ రిచ్ కలిగిన డేట్స్, ఈ డేట్స్ని కూడా మనము ఒక 3-4 తీసుకొని, మీ దగ్గర ఒకవేళ విత్తనాలు అంటే సీడ్లెస్ ఖర్జూరం అంటే అదైనా వేసుకోవచ్చు, లేదు సీడ్తో ఉన్నదైనా వేసుకోవచ్చు, అది మన చాయిస్ అండి. ప్రజెంట్ నేనైతే ఇది సీడ్స్తో ఉన్నవే వేస్తున్నాను. ఇక అంటే మకానా గురించి చెప్పటం మర్చిపోయాను. మకానా వలనండి మనము రెగ్యులర్గా తీసుకోవటం వలన కాల్షియం అనేది చాలా చాలా అందుతుంది. అలాగే బరువు అనేది తగ్గుతాము, మన హెయిర్ గ్రోత్ అనేది కూడా చాలా బాగా ఉంటుంది. మెయిన్ అండి ఇందాక చెప్పాను కదా, ఎముకలలో బలాన్ని పెంచటానికి మఖానాను ఎవ్రీడే మన డైట్లో చేర్చుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ప్రోటీన్ అధికంగా కలిగిన ఈ శనగలనండి, పొట్టు తీయని శనగలను ఒక పిడికెడు వేసుకొని half cup milk, half cup water చేర్చేసుకొని మనము దీనిని మిక్సీ జార్లో Smoothie లాగా తయారు చేసేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ స్మూతీని మనము సర్వింగ్ గ్లాస్లోకి వేసుకున్న తరువాత మరొకసారి ఈ Smoothie మీదనండి మనము కొద్దిగా అంటే ఒమేగా 3 రిచ్గా ఉండి యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉండేసి వెయిట్ లాస్కు, అలాగే మన మోకాళ్ళల్లో గుజ్జును పెంచేసి నొప్పిని తగ్గించేసి ఎముకలు బలంగా తయారవ్వటానికి ఎంతో ఉపయోగపడే పంప్కిన్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ తోటి, అలాగే ఒమేగా 3 రిచ్గా ఉన్న ఫ్లాక్స్ సీడ్స్ తోటి, యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉండి హార్ట్ ప్రాబ్లమ్స్ను, మోకాళ్ళ నొప్పులను తగ్గించడానికి ఎంతో ఉపయోగపడే బాదం నండి చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని ఈ Smoothie పైన వేసుకొని మనము రెగ్యులర్గా ఈ స్మూతీని తాగుతూ ఉంటేనండి మనకు ఎముకలు అనేవి బలంగా తయారవుతాయి. అలాగే బరువు తగ్గుతాము, ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి.
ఓకేనండి, చూశారు కదా హెల్దీ స్మూతీని సింపుల్గా ఎంత బాగా తయారు చేసుకోవచ్చో. ఒక నెలకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఓన్లీ కేవలం ఈ డ్రై ఫ్రూట్స్ను ఉపయోగిస్తూ ఒకరోజు కొన్ని యాడ్ చేయాలి, ఒకరోజు కొన్ని తీసేయాలి, తీసేసిన ప్లేస్లో వేరేవి ఏమన్నా యాడ్ చేసుకుంటూ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనము స్మూతీస్ కానీ జ్యూసెస్ కానీ లేదు అంటే పుడ్డింగ్ తయారు రూపంలో కానీ తీసుకుంటూ ఉంటేనండి న్యాచురల్గా గుజ్జు పెరుగుతుంది, ఎముకలలో బలం వస్తుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, బరువు తగ్గుతుంది, అలాగే మనకు కావాల్సిన కాల్షియం, ఐరన్ అన్నీ అందుతాయి. So healthy protein rich smoothies, rich juices, rich food, so ఎలాగో ఎన్నో డైట్లతోటి మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చింది అనుకోండి లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్. బాయ్ అండి.